అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండగ శుభాకాంక్షలు. తొలి ఏకాదశినే శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు అని నమ్ముతారు. అందుకే దీనిని శయన ఏకాదశి అని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి జాగారం చేసి విష్ణుమూర్తిని పూజిస్తే సకల పుణ్యఫలాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై యోగ నిద్రలోకి వెళ్తారు. 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి మరియు దేవశయన ఏకాదశి లేదా హరిశయన ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తారు. తిరిగి ఉత్తాన ఏకాదశి నాడు అనగా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. అనగా ఈ రోజు నుండి 4 మాసాల పాటు చాతుర్మాస్య వ్రతం ప్రారంభమవుతుంది. అయితే మనందరికీ ఉన్న అనుమానం, నిజంగానే ఆ మహావిష్ణువు ఈరోజు నిద్రపోతారా? నిజంగా విష్ణువు నిద్రపోతారా లేదా నిద్రకు మరేదైనా అర్థం ఉందా? ఎప్పుడూ చైతన్య స్థాయిలో మెలకుగా ఉండే వ్యక్తిని దేవుడిగా భావిస్తాం. అలాంటి పరిస్థితిలో ఎప్పుడూ మెలకుగా ఉండే భగవంతుడు అంతకాలం ఎలా నిద్రపోగలడు? అంటే దీనిలో ఉన్న నిగూఢమైన రహస్యం ఏమిటంటే, ప్రజలు సాంప్రదాయ ఆచారాలను అనుసరించి వారి జీవితాన్ని కాలానుగుణంగా ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో పెట్టినది. ఈ చాతుర్మాస్య వ్రతంతో అందరూ కూడా ఉపవాసాన్ని ఆచరించి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది. నిశితంగా ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పుకోవచ్చు. ఏకాదశి ఆషాఢ మాసంలో వస్తుంది. కొన్ని రోజుల తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది, అనగా వర్షాకాల మాసం. వర్షాకాలం ముగిసిన తరువాత శరదృతువు ప్రారంభమవుతుంది. అంటే ఈ చాతుర్మాస్య దీక్ష స్వీకరించే 4 నెలలు కూడా ఋతువులు మారే మాసాలు. వాతావరణం మారినప్పుడు మన శరీరంలో రోగనిరోధక శక్తి బలహీనపడుతుంది. దగ్గు, జలుబు ఇలా బలహీనతలన్నీ కలుగుతూ ఉంటాయి. మరియు ఈగలు, దోమలు మొదలైన కీటకాలు కూడా పెరగడం ఎక్కువగా చూస్తూ ఉంటాం. వర్షం కారణంగా సాధారణ వ్యక్తి తన జీవితాన్ని ఇంటి వద్దనే ఎక్కువగా గడిపేస్తూ ఉంటాడు. అందుకే ఈ కారణంగా ఈ 4 మాసాలు శుభకార్యాలు చేయవద్దని, ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సంయమనం పాటించేందుకు ఏర్పాటు చేయబడిందే ఈ చాతుర్మాస్య వ్రతం. ఇంత ప్రాముఖ్యతను కలిగిన ఏకాదశి తిథి ఎలా వచ్చిందో తెలుసుకుందాం. తాళజంగుడు అనే రాక్షసుడి కుమారుడు మురాసురుడు. మురాసురుడితో యుద్ధం చేసిన శ్రీ మహావిష్ణువు అలసిపోయి శయనిస్తాడు. ఇదే అదనుగా భావించిన దానవులు దేవతలపై విజృంభిస్తారు. దీంతో దేవతలు భయపడి వైకుంఠానికి పరుగు తీస్తారు. అక్కడ స్వామిని అన్ని విధాలుగా ప్రార్థిస్తారు. అప్పుడు స్వామి శరీరం నుండి ఒక సత్వశక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి ఆ మురాసురుణ్ణి సంహరిస్తుంది. ఆ సత్వశక్తియే ఏకాదశి. ఆమె సమయస్ఫూర్తికి, సకాలంలో అందించిన సహకారానికి సంతసించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను ఏదైనా వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకంలో పూజలు అందుకోవాలని కోరుకుందట. అప్పటి నుంచి ఆమెను ఏకాదశి తిథిగా పిలుస్తారు. పుణ్యప్రదమైన ఏకాదశిని గూర్చి స్వయంగా శ్రీకృష్ణుడు పద్మపురాణంలో యుధిష్ఠిరుడికి ఈ విధంగా వివరించాడు. రాజా, ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు శయని ఏకాదశి. ప్రత్యేక ఏకాదశి అత్యంత పుణ్యప్రదమైనది మరియు మన పూర్వీకులకు స్వర్గము మరియు మోక్షాలను ప్రసాదిస్తుంది. అన్ని పాపాలను క్షయింపచేస్తుంది. అత్యంత పవిత్రమైన ఈ రోజు ఉపవాసంగా పరిగణించబడుతుంది. ఆషాఢ శుక్లపక్షంలో శయని ఏకాదశి రోజున విష్ణువును కమల పుష్పాలతో పూజించి ఏకాదశి నాడు ఉత్తమ ఉపవాసం ఆచరించేవారు మూడు లోకాలను మరియు మూడు శాశ్వత దేవతలను గౌరవిస్తారు. ఆషాఢ శుక్ల ఏకాదశి మొదలు కార్తీక శుక్ల ఏకాదశి వరకు శ్రద్ధగా చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతకర్మలను ఆచరించటం వలన మోక్షం తప్పకుండా లభిస్తుంది. ఏకాదశి ప్రాముఖ్యతను గురించి భవిష్యోత్తర పురాణ ప్రకారం కూడా ఒక కథలో చెప్పబడి ఉంది. సత్యయుగంలో మాంధాత అనే శక్తివంతమైన చక్రవర్తి పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన సత్యవంతుడు, ధర్మనిరతుడు. ఆయన పాలనలో ప్రజలంతా సుభిక్షంగా ఉండేవారు. కానీ అనుకోని కారణాల వల్ల 3 సంవత్సరాల పాటు ఆ రాజ్యంలో కరువు విలయతాండవం చేసింది. రాజ్యంలో యాగ హవన పిండదాన కార్యక్రమాలు కూడా జరుపబడలేదు. మతపరమైన ఆచారాలన్నీ క్షీణించి గందరగోళం ఏర్పడింది. తన ప్రజల బాధలను చూసి చలించిపోయిన మాంధాత పరిష్కారం కొరకై అడవిలోనికి ప్రవేశించాడు. అక్కడ బ్రహ్మకుమారుడైన అంగిరసముని ఆశ్రమానికి చేరుకున్నాడు. ముందుగా ఎంతో భక్తితో మునికి నమస్కారం చేసి తరువాత తాను వచ్చిన కారణాన్ని విన్నవించాడు. దీనికి ఋషి ఈ విధంగా బదులిచ్చారు. రాజా, ఇది సత్యయుగం. ఇక్కడ ధర్మం 4 పాదాలపై నడుస్తుంది. నీవు కూడా ధర్మవంతుడివే. కానీ నీ రాజ్యంలో ఒక అధర్మవంతుడు తీవ్రంగా తపస్సు చేస్తూ ఉన్నాడు. దాని ఫలితమే ఇది. నీవు అతన్ని సంహరించినట్లయితే నీ రాజ్యం సుభిక్షంగా ఉంటుందని సెలవిచ్చారు. రాజు తన అయిష్టతను వ్యక్తం చేశాడు. ఒక వ్యక్తిని తానెలా చంపగలనని అడిగాడు. ఇంకా ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారాన్ని సూచించగలరని వేడుకున్నాడు. అంగిరస మహాముని ఈ విధంగా బదులిచ్చారు. రాజా, ఇదే మీ కోరిక అయితే ఆషాఢమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు ఉపవాసం ఉండండి. ఆ ఉపవాస ఫలితం మీ రాజ్యాన్ని రక్షిస్తుంది, మీ ప్రజలకు ఆనందాన్ని చేకూరుస్తుంది. ఈ ఏకాదశిని పాటించటం వల్ల మీకు అన్ని విజయాలు లభిస్తాయి, కష్టాలు తొలగిపోతాయి మరియు మోక్షం లభిస్తుంది. ఇది వినిన రాజు మహర్షి నుంచి సెలవు తీసుకొని తిరిగి తన రాజ్యానికి ప్రవేశించాడు. అక్కడ తన ప్రజలందరినీ పిలిపించి ఈ వ్రత విధానాన్ని వివరించాడు. అందరూ ఏకాదశి ఉపవాసాన్ని శ్రద్ధతో భక్తితో ఆచరించారు. ఫలితంగా వర్షాలు పడ్డాయి, మళ్ళీ రాజ్యం సుభిక్షంగా ఉంది.
అటువంటి గొప్ప ఏకాదశిని మనం కూడా ఆచరించాలంటే అసలు ఏకాదశి సమయాలేంటో తెలుసుకుందాం. ఈ సంవత్సరం జూలై 5వ తేదీ సాయంత్రం 6:59 ఏకాదశి ప్రారంభమవుతుంది. మరియు జూలై 6వ తేదీ రాత్రి 9:15 ముగుస్తుంది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అని అనుకునేవారు దశమి నాడు రాత్రి ఆహారం తీసుకోకుండా ఉండి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకుని శ్రీహరిని పూజించాలి. ఈ రోజు మొత్తం ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. అసత్యమాడరాదు, బ్రహ్మచర్యం పాటించాలి. చెడు పనులు, చెడు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. మర్నాడు ఉదయం ద్వాదశి నాడు కాలకృత్యాదుల అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించాలి. బ్రాహ్మణులకు అన్న సమారాధన చేసిన తర్వాత భోజనం చేయాలి. ఈ విధంగా ద్వాదశి నాడు భోజనం చేయడాన్ని పారణ అంటారు. ఈ సంవత్సరం ఈ పారణ సమయం జూలై 7వ తేదీ ఉదయం 5:51 నుండి 8:31 వరకు ఉంది. తొలి పండగ అయిన ఆషాఢ శుద్ధ ఏకాదశిని అందరం కూడా భక్తి ప్రపత్తులతో జరుపుకుని ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు, ప్రమాదాలు జరగకుండా ఉండాలని ఆ శ్రీ మహావిష్ణువును కోరుకుందాం.
ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడినా, మీకు నచ్చినా please like, share and subscribe.
అందరికీ సెలవు.